చెప్పండి, దేవుడు ఏం చేశాడు? చెరసాలలో నుంచి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. దుష్టుని యొక్క బంధకాలు, దుష్టుని బంధకాలు చిక్కుకున్నవాడు చూడండి ఎంత ఏడుస్తారో, ఎంత బాధపడతారో. కొంతమంది పిల్లలు చూడండి, తెలిసి తెలియని వయసులో ప్రేమ, దోమ, ఈగ అనేది పుట్టి ఆ చిక్కుకుంటారు. వాడు ఏం చేస్తాడు? ఎలాగైనా ఈ పిల్లల్ని పాడు చేయాలి, నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. అయ్యో, ఇలాంటి దుర్మార్గుడి చేతిలో నేను పడిపోయానే అనుకున్న సందర్భంలో ఎవరో ఒకళ్ళు మంచి వ్యక్తి ఆ వ్యక్తిని గద్దించి బయటికి తీసుకొచ్చారనుకోండి, పిల్లకి ఏం కలిగింది అప్పుడు? స్వతంత్రత కలిగింది. స్వతంత్రత కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించాలి. చెప్పండి, మనం కూడా దేవుణ్ణి ఏం చేయాలి? దేవా, నన్ను కూడా దుష్టుని చెరలో నుంచి నన్ను విడిపించి నన్ను స్వతంత్రుడిగా చేసినందుకు నీకు స్తోత్రాలని ఆయన స్తుతించాలి. లాస్ట్.